Which is the highest objective in modified Bloom's taxonomy? Which one is the highest objective of in Bloom's modified taxonomy? So modified Bloom's taxonomy లోపట మార్పు చేసిన బ్లూమ్స్ టాక్సానమీలో అత్యున్నత లక్ష్యం ఏమిటి? మార్పు చేసిన మాడిఫైడ్ బ్లూమ్స్ టాక్సానమీలో అత్యున్నత లక్ష్యం ఏమిటి? సో బ్లూమ్స్ టాక్సానమీ అనేది మనం కనుక తీసుకున్నట్టయితే మామూలుగా మాడిఫైడ్ లోపట ఏంటంటే వర్బ్ ఫామ్ మామూలుగా నౌన్ ఫామ్ నుండి వర్బ్ ఫామ్కి మారింది. మనందరికీ తెలిసిందే, మనకు పూర్వం కనుక అంటే మొదట ప్రతిపాదించిన దాని లోపట కాగ్నిటివ్ డొమైన్ జ్ఞానాత్మక రంగం లోపట ఉన్న లక్ష్యాలు ఏంటంటే జ్ఞానము, అవగాహన, వినియోగము, విశ్లేషణ, సంశ్లేషణ. Knowledge, understand, application, analyse, synthesis, evaluation. కానీ మాడిఫైడ్ బ్లూమ్స్ టాక్సానమీ లోపట ఈ నౌన్ ఫామ్ అనేది వర్బ్ ఫామ్కి మారింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మామూలుగా నాలెడ్జ్ ఏమైందంటే నోయింగ్ అయింది. ఆ విధంగా తీసుకున్నట్టయితే అండర్స్టాండ్, అండర్స్టాండింగ్ అయింది, అప్లికేషన్ అప్లయింగ్ అయింది, అనాలిసిస్ అనలైజింగ్ అయింది. అదేవిధంగా తీసుకున్నట్టయితే సింథసిస్ ఏదైతే ఉంటుందో ఐదవది మామూలుగా మాడిఫైడ్ దాని లోపల క్రియేటివిటీగా మారింది, క్రియేటింగ్ అని లాస్ట్ హయ్యెస్ట్ లెవెల్. ఇక ఎవాల్యుయేషన్ ఏదైతే ఉందో ఎవాల్యుయేటింగ్ అయింది, అది ఐదవ స్థానానికి వచ్చింది. మాడిఫైడ్ బ్లూమ్స్ టాక్సానమీని కనుక మరొకసారి పరిగణలోకి తీసుకుంటే knowing, understanding, applying, analysing, evaluating, synthesising. Synthesising ఏదైతే ఉంటుందో అది ఏమైందంటే క్రియేటింగ్గా మారింది. పాత దానిలో సింథసిస్ ఉంది, కానీ అదే దీని లోపల ఏమైందంటే మాడిఫైడ్ దానిలో క్రియేటివిటీ, క్రియేటింగ్ అనేది హయ్యెస్ట్ లెవెల్ ఆబ్జెక్టివ్. సో ఈ రకంగా మాడిఫైడ్ బ్లూమ్స్ టాక్సానమీ గురించి క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో తప్పనిసరిగా మనకు మాడిఫైడ్ బ్లూమ్స్ టాక్సానమీలో ఒక ముఖ్యమైన మార్పు ఏంది అంటే పాతదానికి కొత్తదానికి నౌన్ నుండి వర్బ్ ఫామ్కి మారింది. ఈ వర్బ్ లోపట ఏది అంటే హయ్యెస్ట్ ఏదైతే అత్యున్నత స్థాయి లక్ష్యం ఏంది అంటే మామూలుగా ఈ యొక్క క్రియేటింగ్ అనేది అత్యున్నత స్థాయి లక్ష్యంగా పేర్కొనడం జరిగింది. సో మిగతాయి కూడా ఎఫెక్టివ్ డొమైన్, అదేవిధంగా సైకోమోటార్ డొమైన్ ఏవైతే ఉన్నాయో సో నెక్స్ట్ వీడియో లోపల మనం షార్ట్ లోపల చూద్దాం. సో తప్పనిసరిగా మీరు తెలుగు అకాడమీకి సంబంధించిన పెడగాజీ బుక్స్ చూడండి. ఇది CDP Psychology మరియు పెడగాజీలో కూడా మనకు ఈ బిట్ అనేది రెండింటిలో కవర్ కావడానికి అవకాశం ఉంది. Thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel.